Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం karnataka రాష్ట్రంలోని chikballapura జిల్లాలో ఉన్నటువంటి మోక్ష రంగనాథ స్వామి దేవస్థానాన్ని దర్శిద్దాం రండి. ఈ దేవస్థానం chikballapura నుండి గౌరీబిదనూరు రోడ్డు మార్గంలో ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. శ్రీరంగపట్నం, rangasthala, srirangam ఈ మూడు దేవాలయాల్లోని మూల విరాట్టులు ఒకే సమయాన ఒకే ముహూర్తంలో ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ గర్భాలయాన్ని నిశితంగా పరిశీలిస్తే ఒక మేదర బుట్ట వలె ఉంటుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు తన పట్టాభిషేక సమయంలో విభీషణకు ఒక మేదర బుట్టలో Ranganatha ప్రతిమను ఇచ్చారట. ఆ ప్రతిమను విభీషణుడు srirangam లో ప్రతిష్ఠించాలని భావించారు. కానీ భూదేవి నీలాదేవి సమేత ఈ Ranganatha ప్రతిమను rangasthala లో ప్రతిష్ఠించమని సప్తఋషులు సూచించారట. మీరు చూస్తున్నది ప్రధాన రాజగోపురం. ఈ తొమ్మిది అంతస్తుల రాజగోపురాన్ని విజయనగర రాజులు నిర్మించారు. ఆ రాజగోపురానికి ముందుగా ఒక మండపం ఉన్నది. ఆ మండపం పైన గరుత్మంతుడి విగ్రహం కనపడుతుంది. ఈ ప్రపంచమే ఒక రంగస్థలం అనే నానుడికి ఈ మహిమాన్విత క్షేత్రం ఒక నిదర్శనం. లోపలి ప్రాంగణంలో మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మరియు గరుత్మంతుడి విగ్రహాన్ని చూడవచ్చు. ఈ క్షేత్రం బెంగళూరు మహానగరం నుండి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము గత జూన్లో బెంగళూరు వెళ్ళిన సందర్భంలో ఉదయం పది గంటలకు టిఫిన్ చేసుకొని బెంగళూరులో బయలుదేరి మొదట దొడ్డబళ్ళాపూర్లో ఉన్నటువంటి ఘాటీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని చూసుకున్నాం. అక్కడి నుండి బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో భోగనందీశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించాం. అక్కడ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ rangasthala మోక్ష రంగనాథ స్వామి దేవస్థానాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. మీరు కూడా మీకు వీలున్నప్పుడు బెంగళూరు నుంచి ఒక వన్ డే ట్రిప్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు. chikballapura నుండి ఈ క్షేత్రానికి పోయి రావడానికి ఆటో వాళ్ళు నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. మమ్మల్ని మాత్రం బెంగళూరులో ఉన్నటువంటి మిత్రుడు అనిల్ నన్ను, కిరణ్, శ్రీధర్ను తన వెహికల్లో తీసుకువెళ్ళాడండి. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం, మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ఆ శిల్పకళా వైభవం కూడా విజయనగర రాజుల కాలం నాటిది కాబట్టి చూడముచ్చటగా ఉన్నది. ఇంత మంచి క్షేత్రాన్ని మాకు దర్శన భాగ్యం కలుగజేసినటువంటి అనిల్కు ధన్యవాదాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.